హాయ్ ఫ్రెండ్స్, ఒక రెసిపీ చేస్తున్నాను, పబ్బిళ్ళలు చేస్తున్నాను. చూడండి, పప్పిల్లలకు కావాల్సిన ఐటమ్స్ అంతా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఏదైనా చేసినా మీరు తెలుసుకోవాలా, మీరు కూడా చేసుకోవాలన్న ఒక ఉద్దేశంతోనే నేను వీడియో ఫస్ట్ నుంచి ఆఖరి దాకా నేను అన్ని కొలతలతో కరెక్ట్గా చెప్తున్నాను. నేను నాకేదో లైకులు కావాలా, సబ్స్క్రైబర్లు కావాలా, నేను మీరు చూసి నాకు డబ్బు రావాలా అటని ఏం కాదు ఫ్రెండ్స్. నేను తెలుసుకున్నది మీరు తెలుసుకుంటే చేసుకుంటారు. ఎందుకంటే మనకు ఆరోగ్యం వచ్చి ఫుడ్ లేని మనకు ఆరోగ్యం ఉండేది కాబట్టి మంచిగా మంచి రెసిపీలుగా మంచిగా పెడుతున్నాను నేను. కాబట్టి చూడండి, మనం పప్పు చేసుకుంటాము, నంచుకునేదానికి గాల కతక్కన ఏదైనా తినాలనిపిస్తుంది టైంపాస్కి. ఓ సాయంత్రం అప్పుడు బయట వెళ్తాము, లేకపోతే ఇంట్లోనే ఉంటాము. కావాలన్నప్పుడు కతక్కన మనం ఒక రెండు తిన్నామంటే అంగిట్లో పోయి కొనుక్కొని తినేదానికన్నా మన ఇంట్లో చేసుకున్నటివి మంచిది. మనం కల్తీ లేని నూనె, కల్తీ లేని పిండి వాడతాం కాబట్టి మనం ఇంట్లో ఇటువే చేసుకోవాలి. చూడు, నేనైతే పిండి బాగా మెత్తగా మరబట్టించుకున్నాను. మంచిగా బియ్యము బాగా కడిగి నానబెట్టి ఎండబెట్టి ఆడించుకున్నాను, స్టోర్ బియ్యమే కాబట్టి. చూడండి, ఈ గ్లాస్తో 3 గ్లాసులు పిండి. దీనికి కావాల్సిన ఐటమ్స్, పచ్చిమిరపకాయలు వేస్తే గ్యాస్ ట్రబుల్ అని అంటారని ఇది నాటు మిరపకాయలు, అల్లము, నాటి మిరపకాయలు పొడి. ఇది మిరపకాయలు నేను మిక్సీకి వేసుకున్నాను, అల్లం వేసాను, మిక్సీకి వేసి పెట్టుకున్నాను. మనకు రుచికి తగినంత సాల్టు, లేత కరివేపాకు మా చెట్లు ఏది కోసుకొని కట్ చేసుకున్నాను. వాము మంచిది, వాము ఆరోగ్యానికి మంచిది కాబట్టి బాగా అరుగుదల ఉంటుంది వాము తింటే, కాబట్టి వాము వేసాను. నువ్వులు మంచిది, కొత్తిమీర కొంచెం, జీలకర్ర, ఆయిల్. ఆయిల్. కాబట్టి నేను ఏది చూపిస్తున్నాను అన్ని కొలతలతోనే చూపిస్తున్నాను. 3 గ్లాసులు బీపు పిండానికి 2 గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను. 3 గ్లాసుల పిండికి 2 గ్లాసులు వాటరు. అంటే నేను కరెక్ట్గా కొలతలు చూపిస్తున్నా కానీ కొలతలు సరిగా చూడకుండా అడుగుతున్నారు కాబట్టి నేను ఇప్పుడు పదే పదే చెప్తున్నాను. నేను ఆపు వీడియో పెట్టడం లేదు, చేసేసి చూపించడం లేదు. నేను ఏది చేసినా కొన్ని పర్ఫెక్ట్గా చూపిస్తున్నాను, బాగా చూడండి. నేను అవిసె గింజలతో నేను తిమ్మురుండలు లాంటివి పట్టున్నాను, లేడీస్కి మంచిదని. అవి కరెక్ట్గా మీరు చూడటం లేదు, ఎవరు కామెంట్ పెట్టున్నారు, మీరు కలిపారా దాన్ని పిండి నన్ను అడుగుతున్నారు కాబట్టి బాగా చూడండి. నేను కలిపి ఉన్నాను, వేయించి విడివిడిగా వేయించి చూపించి నేను ఉండలు పట్టున్నాను, బాగా చూడండి.
వెలిగించి వాటరు, 2 గ్లాసులు వాటరు, 3 గ్లాసుల పిండికి 2 గ్లాసులు వాటరు, తగినంత సాల్ట్ టేస్ట్కి, ఆయిల్ 2 టీ స్పూన్ల ఆయిల్, కరివేపాకు, కారపొడి అంటే అల్లం వేస్తున్నాను దీంట్లో. ఇట్లా అల్లం వేసాను. అల్లం వేస్తే మంచిది జీర్ణానికి. జీలకర్ర నలిపేస్తాను. ఐటమ్స్లో జీలకర్ర వేస్తే మంచిది. వాము, కొత్తిమీర ఆకు, నువ్వులు, అన్నీ మీకు పక్కా కొలతలతో చూపించేసాను చూడండి. స్మెల్ ఎంత మంచిగా వస్తుందో, అన్నీ మంచి ఐటమ్స్ వేసాను, మంచి స్మెల్ వస్తుంది. చూడండి, వాటర్ తలుతా ఉన్నది. ఇప్పుడు నేను పిండి వేసేస్తా. సరే ఫ్రెండ్స్, మనకు పక్కా, ఇది పక్కా కొలత. ఫ్రెండ్స్, మూత వేసేస్తున్నాను. ఒక నిమిషం, పిండి ఆరిపోకూడదు. చూడు, కలిపి నేను ఉండలు చేసుకొని ఇలా పెట్టేసుకున్నాను. కొద్ది కొద్దిగా తీసి ఇలాగ ఉండలు చేసి ఇలాగ ఆయిల్ పూసి అదంతా చూడండి. ఇప్పుడు చూడు ఎలా వచ్చింది, మనం ఎలా వస్తుంది. ఇలా అన్నింటినీ మనకి ఎంత సైజులైనా చేసుకోవచ్చు. మనం చిన్న సైజు అయినా పెద్ద సైజు అయినా ఈ మాదిరి సైజు అయినా మనకి ఇష్టం వచ్చినట్టు.
మాదిరి మనం అచ్చులో అదుముకొని వచ్చి ఎలాగ మనం కాల్చుకోవచ్చు. వచ్చాయి కదా, వస్తాయి. కాల్చినాము, అవి చూడండి. కలర్ఫుల్.